Hello guys, welcome back to our channel. ఈరోజు మనం శని శిగ్నాపూర్ దగ్గర ఉన్నాము. ఇది శని శిగ్నాపూర్ లోపల దర్శనం చేసుకొని మనం బయటకు వచ్చాము. బయటకు వచ్చిన దగ్గర ఇదంతా ఇలా ఉందన్నమాట. ఇక్కడ అంతా బాగా డెవలప్ చేశారు. ఇక్కడ ఆ పెద్ద ఉంది కదా, అది చాలా బాగుంది. దాన్ని ఏమంటారు, శంకు అంటారో లేకపోతే ఏమంటారో తెలియదు. అక్కడ ఇది బ్యాక్ సైడ్ బయటకు వచ్చిన తర్వాత అన్నమాట. లోపల వీడియో తీయలేదు, లోపల వీడియో అలౌ లేడు. అందుకని మనం ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వీడియో తీశాను. పక్కన వాటరు అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ పైకి వెళ్ళి మొత్తం చూద్దాం రండి. ఇక్కడ ఫోటో షూట్ అది జరుగుతూ ఉంది. వాళ్ళ పేరెంట్స్కి ఫోటో తీస్తున్నారు మేడం గారు. మనం ఇప్పుడు అటు సైడ్ వెళ్దాం రండి. ఇక్కడ నవగ్రహాలు అంటారు కదా, అవి ఉన్నాయి అన్నమాట. 9 అన్నీ పెట్టారు. ఇంకా మొత్తం పూర్తి అవ్వలేదు ఇలా ఉంది. అటు సైడు పార్క్ బాగుంది. ఇంతకుముందు అంతా ఇలా లేదు, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు ఇదంతా. ఇక్కడ అన్ని గ్రహాలు అంటారు కదా, నవగ్రహాలు, వాటి పేర్లు నాకు తెలియదు. అవన్నీ ఇంకా మొత్తం పెట్టలేరు. నేను మామూలుగా మొత్తం ఒకసారి రౌండ్ వేసాను అన్నమాట. షిరిడి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది. ఒక డే స్పెండ్ చేయాల్సి వస్తుంది. మార్నింగ్ రావటానికి వెళ్ళటానికి టైం స్పెండ్ అయ్యిద్ది. ఇక్కడ పెద్దగా టైం ఎక్కువ మనం స్పెండ్ చేయడానికి ఏమి ఉండదు. జస్ట్ వరకు చూడటానికి వస్తాము అంతే. చాలా బాగుంది ఈ ప్లేస్ మాత్రం. ఇక్కడ ఇది అన్నమాట ఎంట్రన్స్, శని శిగ్నాపూర్ లోపలికి ఎంట్రన్స్ అన్నమాట ఇది. నేను అటు వెళ్ళేటప్పుడు తీయలేదు, అప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడ అలౌట్ చేయలేదు. అందుకని నేను ఇప్పుడు బయటకు వచ్చి బయట నుంచి వీడియో తీస్తున్నాను. ఇదేనమాట ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో నుంచే మనం లోపలికి వెళ్ళి అటు చివర అటు నుంచి మనం ఇటు బయటికి వస్తాం అన్నమాట. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి బయటికి వెళ్దాము. ఇక్కడ చూడండి ఎంట్రన్స్ అదే అనమాట. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి బయటికి వెళ్తున్నాము. ఇదే గుహలాగుంది. పైనుంచేమో అటు సైడ్ వెళ్ళటానికి దారి ఉంది. మళ్ళీ ఇక్కడేమో గుహలాగా చిన్నగా పెట్టారు. వర్షం పడ్డ దానికి చాలా బాగుందన్నమాట.
మళ్ళీ ఇటు నుంచి మనం అటు సైడ్కి వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక చిన్న దారి ఉంది. బాగా డెవలప్ చేశారు ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. జస్ట్ విజిట్ చేసి మనం ఒక రోజు స్పెండ్ చేయడానికి బాగుంటుంది. షిరిడి నుంచి మేము మార్నింగు ఇంతకుముందు వీడియోలో నేను చెప్పినట్టు మార్నింగు మనం 9కి బయలుదేరాము. 9కి బయలుదేరి ఇక్కడికి వచ్చి మధ్యలో ఒక చోట మనల్ని టిఫిన్ కాపారు. అండ్ తర్వాత మళ్ళీ మనం ఇక్కడికి వచ్చాం అనమాట. ఇక లోపల ఎంట్రీ ఫీజు ఏమి ఉండదు. అక్కడ 300 రూపీస్ తీసుకొని మనం ఆ బుట్ట తీసుకుంటాము. ఆ బుట్టలో టెంకాయ, నూనె అవన్నీ ఉంటాయి. అవి తీసుకొని అక్కడికి వెళ్ళి స్వామివారి దగ్గర పెడతాం అనమాట. మళ్ళీ మనం ఆ మూర్తి పైన మనం దగ్గర నుంచి ఆయిల్ పోయాలి అంటే అక్కడ 500 రూపీస్ తీసుకుంటారు. ఆ ఎదురుగా ఉన్న అది చాలా బాగుంది. అక్కడ ఫోటో షూట్ జరుగుతుంది. ఆ ఫోటో షూట్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇక మేము అక్కడి నుంచి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇదంతా బయట పార్కింగ్ ప్లేసు. Shani signapur బయట పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి అదే ఏమంటే ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇక్కడంతా పార్కింగు. ఈ ప్లేస్ ఏంటంటే మామూలుగా వీళ్ళు డెవలప్ చేసిన ప్లేస్ ఇది. ఇదేమి ఒక దేవుడు ఇక్కడ వెలిసింది కాదనుకుంటా, వీళ్ళు డెవలప్ చేశారు ఈ ప్లేస్ అంతా అని అనుకుంటున్నాను. కరెక్ట్ కాకపోతే చెప్పండి. మళ్ళీ ఇక్కడి నుంచి మనం స్ట్రైట్గా ఇంకా అక్కడ వెహికల్ పెట్టింది కదా, అక్కడ దాకా వెహికల్ దాకా వెళ్తున్నాము. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఈ మధ్యలో షుగర్ కేన్ జ్యూస్ అవిగా ఉంటాయి, అవి మేము ఎక్కడ ఆగలేదన్నమాట. షుగర్ కేన్ జ్యూస్ అవన్నీ చాలా బాగుంటాయి. ఈ రోడ్డు మీద ఇంకా అలా నడుచుకుంటూ మనం అక్కడికి వెళ్ళాము. మధ్యలో నేను కొబ్బరి బొండ తాగాను. ఆ కొబ్బరి బొండ మాత్రం చాలా తియ్యగా ఉంది. మా వాడు కోలా కావాలంటే అక్కడ కోలా ఉంది. కోలా అంటే దాని మీద అవి వేస్తారు కదా, కోలా అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఐస్ని మొత్తం ముద్ద ముద్దలా చేసి దాని మీద కలర్ వేస్తారు కదా, అది తీసుకున్నాడు మా వాడు. నేనేమో కొబ్బరి బొండ తాగాను.
వాడికి ఏయో తాళ్ళు కావాలంట, అవి కూడా తీసుకున్నాము అక్కడ. అలా మనం ముందుకెళ్ళామన్నమాట. ముందుకెళ్ళి మన వెహికల్ దగ్గరికి వెళ్ళాము మనం ఇప్పుడు. అదే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. ఇదేనమాట మనం పార్కింగ్ చేసిన ప్లేసు. ఇక్కడ హోటల్స్ అవి ఉన్నాయి. మొత్తం పార్కింగ్ లాట్ ఇది. ఇక్కడ వెహికల్ పెట్టాము. ఇక్కడ నుంచి మనం వాకింగ్ చేసుకుంటా వెళ్ళామన్నమాట. ఇక్కడ కాళ్ళు కడుక్కున్నాము. మళ్ళీ వచ్చి ఇక్కడే కాళ్ళు కడుక్కోవాలని చెప్పారు. అందుకని ఇక్కడికే వచ్చామన్నమాట. అదొక సెంటిమెంట్ ఏం కాదు. అక్కడ పెట్టినప్పుడు వాళ్ళు టెంకాయలు అవి ఇస్తారు కదా, మళ్ళీ అక్కడికే రావాలి. ఆ బుట్ట పెట్టినప్పుడు వాళ్ళు మళ్ళీ డబ్బులు తీసుకోరు ముందే, తర్వాత వచ్చి డబ్బులు ఇవ్వాలన్నమాట వాళ్ళకి. అందుకని అదొక మళ్ళీ ఇక్కడికి వచ్చి వాటర్ తాగండి, కాళ్ళు కడుక్కోండి అని వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ సంథింగ్ ఏదో జరిగింది, అందుకని ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడంతా ట్రాఫిక్ జామ్ అయిందన్నమాట. ఎవరో ముస్లిమ్స్ సంథింగ్ ఏదో అయింది. యాక్చువల్గా ఏం జరిగిందో మనకు తెలియదు. వెళ్ళేటప్పుడు అన్నమాట ఇది. అది కానీ నేను వీడియో చేశాను అంతే. ఈ నెక్స్ట్ వీడియో వచ్చేసి మన ఈ మధ్యలో ఒక శివాలయం కనిపిస్తుంది. శివాలయం ఉంది మధ్యలో. ఆ శివాలయం కూడా మనం వీడియో తీసాం అనమాట. శివాలయం లోపలికి వెళ్ళి. Thank you very much.